మున్సిపాలిటీ పరిధిలో ఒకటో వార్డు సత్యనారాయణపురంలో స్థానిక వార్డు కౌన్సిలర్ వార రవి ఆధ్వర్యంలో గ్రామస్తులు వానలు కురవాలని ఆదివారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. కౌన్సిలర్ వార రవి ఆధ్వర్యంలో తొలుతగా ఊరిలోని గ్రామ దేవతలైన ముత్యాలమ్మ, రాములవారు, భూలక్ష్మీదేవి, పాండవుల బొడ్రాయిలకు ప్రత్యేక పూజలను గ్రామస్తులు నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో మేళ తాళాల మధ్య ట్యాంకర్ ద్వారా నీటిని ఒకరిపై ఒకరు పోసుకుంటూ వరుణదేవ అనే మంత్రోచ్చరణలతో పండుగ వాతావరణంలో వానల కొరకు ప్రత్యేకంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
ఈరోజు సత్యనారాయణపురంలో మరి ఎన్నో సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి ఆనవాయితీ ప్రకారం మరి హిందూ దేవుళ్ళకి వర్షాలు రావడం కోసం తొలకరి జల్లులో సత్యనాపురంలో ఉన్నటువంటి రైతాంగంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు పడాలని ఈరోజు ప్రత్యేకంగా సత్యనాపురంలో పెద్దలందరి సమక్షంలో మరి సత్యనాపురంలో ఉన్నటువంటి రైతులతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగం అందరూ కూడా మరి ఈరోజు విత్తనాలు పెట్టుకొని దుక్కులు దున్నుకొని వర్షం కోసం ఎదురు చూస్తున్నటువంటి సమయం. మరి ఈసారి వానరుడు కొద్దిగా ముందుగానే మరి వర్షాలు కురిపించడం వలన రైతాంగం అందరూ కూడా దుక్కులు దున్నుకొని మరి చేన్లల్లో గింజలు పెట్టుకొని వర్షం కోసం ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో మరి ఈసారి వర్షపాతం కొద్దిగా వెనకబడి ఉండడంతో మరి వర్షాలు కురవాలని ఈ సత్యనాపురంలో అనేక సంవత్సరాల నుండి మా తాతలు తండ్రుల కాలం నుంచి అనుసరిస్తున్నటువంటి ఆచారం ప్రకారం ఈరోజు పాండవులకి పాలు పొంగిచ్చి అదేవిధంగా ఊర్లో ఉన్నటువంటి గ్రామ దేవతలందరికీ కూడా మరి నీళ్లు పోసి మరి ఆ వానరుని కోరుకోవడం జరుగుతూ ఉంది. ఈ ఇక్కడ మా సత్యనాపురం ఆనవాయితీ ప్రకారం ఇక్కడ ఉండాలని పాడి పంటలతోని సత్యనాపురం రైతాంగం అందరూ కూడా మరి సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మీరు మొట్టమొదటిసారిగా కోరుకుంటా ఉంటాం. మా ఆనవాయితీ ప్రకారం మరి ఇక్కడ అక్కడ అడవిలో పాండవులకి పాలు పొంగిచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి గ్రామ దేవతలకి నీళ్లు పోసినట్లయితే మరి ఎప్పుడు కూడా చూడని విధంగా వర్షాలు కురిసి మా రైతాంగానికి అందరికి కూడా తోడ్పాటు అందిస్తున్నటువంటి ఆ దేవతల్ని మరొకసారి ఈరోజు స్మరించుకుంటూ వారిని ఈరోజు నీళ్లు పోసి వారిని కోరుకోవడం జరుగుతూ ఉంది.